అయ్యో నిమ్మకాయ నీరు మజ్జిగ రామ గ్రహము తెచ్చినది వాళ్ళన్న గారికి తల్లి. అయ్యో మెల్ల మెల్లగా అన్న చెంతాకే ఒదుగుతా పోతాది. అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవింద అన్నగారి పాదాలకు రామ పూజలు చేసెనురా. అయ్యో ఈ వేళలో నా తల్లి. నీ పాదాల పదివేలు ఉన్నాయా?
సుఖిన దీర్ఘ ఆసుపత్రి వర్తలమ్మ చెల్లెల కొండమ్మ దేవి.
సంతోషమైనయ్యా
అవునమ్మా.
ఇది మళ్ళా అమ్మ కొంప దగ్గర రాలేదు, ఇక్కడ వచ్చినాడు.
అమ్మ చెల్లెల కొండమ్మ, నీ దగ్గరికి వచ్చిన కారణం మేము అడుగుతున్నామా చెల్లెల, దాని మీద దాని చెప్తున్నా హాలికిద్దమ్మా.
అన్నయ్య. అవును కదన్నయ్య, అలాగే తెలపండి అన్నయ్య.
అమ్మ విన విన ముద్దు చెల్లెలా, అమ్మ విన విన ముద్దు చెల్లెలా, చెల్లెలా. నాటి మాటల వాళ్ళకించమ్మా చెల్లెలా.
అగగా చెల్లకొండమ్మా, నీవు నేను ఒక గర్భవాసము చలమిచితమమ్మా.
అన్నయ్యా. అవునన్నయ్యా.
నీవు నేను ఒక గర్భవాసము చలమిచితమమ్మా. ఆయు ఆరోగ్యము నీకమరగలగనే. ఆ చెల్లెలా అగగా చెల్లకొండమ్మా, అమ్మ వినువెన్న ముద్దు చెల్లెల చెల్లెల కొండమ్మా.
అన్నయ్యా.
అమ్మ నాతో నా బిడ్డ
అవునన్నయ్యా. నా ముందు చెల్లెల చెల్లెల కొండమ్మా. అయ్యో నాయనా బిడ్డ.
పాలకొండ పురి
అన్నయ్యా.
నాతో నా
అయ్యో చెల్లెల కొండమ్మా.
మా భావమైన
అవునన్నయ్యా. అన్నయ్యా.
నాతో
అవునన్నయ్యా. పట్టణమంతా సేమానున్నారా సేమానున్నారా.
చెల్లెలా
గోవిందా నారాయణ పరంధామ.
చెల్లెలా
అన్నయ్యా.
నా తోడబుట్ట
అన్నయ్యా.
కొండమ్మా, నీ పాల్గొండ పురిపట్నం సుఖ సీమగా ఉందా?
అన్నయ్యా. అవును కదా అన్నయ్య, అవును కదా
మా బావ సిద్ధాగిరెడ్డి ఆరు మంది కుమారులు, ఆరు మంది తోడు కోడాళ్ళు, తోటి వాడు తలారివాడు, పాల్గొండ ప్రజలు, పాల్గొండ పంట పొలాలు సుఖ సీమగా ఉండే
నారాయణ. అవునన్నయ్య, అవును కదా. మేమెల్లరూ కూడా సుఖక్షేమంగానే ఉన్నామన్నయ్యా.
దోషమైనమా?
తలారి బాగున్నావునైనా?
బాగుండమ్మా, మీరు బాగుండరు తెలియ.
బాగానే ఉండనైనా?
అప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావమ్మా? నీ చల్లని హృదయం అటువంటిది అమ్మా.
నిన్నెప్పుడో చిన్నప్పుడు చూస్తానైనా.
మనం చిన్నప్పుడు కాళ్ళకి కుచ్చు కుచ్చు ఆడుకుంటాడు,
అవునైనా. కుచ్చు కుచ్చు పుల్లా ఆటలు ఆడాము నాయనా.
ఆటలాడుకున్నామమ్మా. అప్పుడు చూసినా
ఇవన్నీ ఏంటోనైనా?
ఇవి లీలైతర్లో
లేలే చీరలు అవి లేవా?
దీనిలో చీరలు ఇవి మెత్త చీరలు.
ఎవరికి?
ఒక్కొక్క చీర వచ్చి మూడు కోట్ల ఆరు లక్షలు.
ఇవి
ఇవి తక్కువేలేమ్మా, మూడు వేలు మూడు వేలు.
ఇవి
ఇవి చాలామ్మా, ఇంకా చాలా అయిపోయినాయి.
అవునా? ఇవన్నీ ఎవరు తెచ్చారు నైనా?
ఎంతలే కానీ చాలా అయ్యా మన నా డబ్బులు ఎగేసుకుని నేనే తెచ్చా అన్నా పై చేయాల.
అన్నీ మా బ్యాగ్లో ఉండే చీరలే. కాదు నైనా, ఇవన్నీ ఎవరు తెచ్చారు? ఎవరికి?
అన్న అన్న నీకే
మా ఆయన నాకు తెచ్చాడు నైనా.
కాదమ్మా
ఏయ్, నా పుట్టిన పసుపు పసుపు చీర పట్టు చీర నైనా కదా.
అది
వా, ఇన్ని తెచ్చాడు నైనా.
ఇవి ఎందుకు తెచ్చినా తెలిసినా నీ కొబ్బరి రాలేదు.
ఎందుకు తెచ్చాడు?
అన్నీ కుదిరితే అన్నీ చెప్తా, నువ్వు ఉండు చెప్పు. కాదమ్మా, ఆరు మందికి వివాహం చేసినాడు.
మా ఆయన ఆరు మంది వివాహం చేశాడు నైనా.
నా వెనకింటి పుట్టిన చెల్లెలు ఓ దానికి ఒక చెల్లెలే.
అవును కదా.
అంత చీర కానీ ఒక జాకెట్ కానీ అవన్నీ వద్దు, పరంధాము నీకు ఎంత కావాలో ఇచ్చినారు.
ఏమి లేదు నైనా, ఈ పసుపు కూడా నాకు ఇచ్చింది లేదు నైనా కదా
ఇచ్చినాడు కదా, అంత పశువు కుటుంబాన్ని ఇచ్చినాడు నోరుబడా ఇదే సపోజ్.
కదా.
అందుకేనమ్మా జాగ్రత్తగా ఉండు, మీ అన్న మాటలు మోసపోవద్దు, సరేనా?
అవులే, సరేనైనా, సరేలే, సరే.
అన్నీ చెప్పినా ఇంక నువ్వు కుదిరించుకో.
సరే,
దీమా
మన గురించి మా గొప్ప గొప్పగా చెప్పాడు అనమాట.
అంతపురంలో పెడతా, వాళ్ళ చీరలు వాళ్ళు కేకుంటే నన్ను మీద కొడతారు.
అమ్మ చెల్లె కొండమ్మా.
అన్నయ్య గోవింద నారాయణ వైకుంఠ వాస బృందావా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. అయ్యో వన్న వినవామాయన్న వినవామాయన్న గారు పెద్దన్న నీవే. మన ఓలమండాపురి పట్టణమంతా శ్రీమానుందన్నా చల్లగా ఉన్నారా? ఓయ్ అన్న ఎన్నడు రావో అన్నగారు నీవేలవ శివన్నా, ఎందుకొచ్చినావే నీవు? ఓ గోవింద అన్న నీవు వచ్చిన కారణమన్నా నాతో బావా, నాతో అవునన్నయ్య, గోవింద నారాయణ గోవింద. అన్నయ్యా, నా పుట్టినిల్లు ఓలగొండ ప్రపంచమంతా శ్రమను కనుకదన్నయ్యా.
అమ్మ చెల్లె కొండమ్మ, సరే మన ఓలుగుడి ప్రభుత్వ సుఖ సేమగా ఉందమ్మ చెల్లెల కొండమ్మదేవి.
మా వదిన నాగమ్మదేవి, మీ ఓళ్ళగొండలో ప్రజలు, మీరు పెట్టిన పంట పొలాలు అన్ని కూడా సుఖక్షేమంగా ఉన్నారన్నయ్య.
అవును, ఆహా సరే అన్ని సుఖ సేమగానే ఉండమ్మ చెల్లెల కొండమ్మదేవి.
అన్నయ్య, అయినా కానీ నన్ను యొక్క పాలకొండకిచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అన్నయ్య.
చెల్లెలా? అవును.
ఈనాడు కానీ ఈ చెల్లెలు సచ్చిందా బతికిందా అని నీవు నా పాలకొండకు నువ్వు వచ్చింది కాదు. నా పుట్టినింటికి నేను కూడా వచ్చింది లేదన్నయ్యా. కాబట్టి ఇప్పుడు నా దగ్గరకు సమాజం నాకు సెలవు అన్నయ్యా.
నీ దగ్గరకు వచ్చిన కారణం అడుగుతున్నావా చెల్లెల కొండమ్మదేవి?
అవును కదన్నయ్యా, అలాగనే తెలపండి అన్నయ్య.
దాని విధానం చెప్తానమ్మా చెల్లెల కొండమ్మదేవి. నాకు ఏడు జనము కుమారులు ఉన్నారు.
అవునా?
ఆరు జనం కుమారు కిలకిల చేయడం కడుగుంటాడు అంగలడికి ఇలా కలమగలేదు.
లగ్నం కాకపోతే నన్నేమి చేయమందు అన్నయ్యా?
నీ చిన్న కూతురు చిన్నమ్మని అడగడానికి వచ్చి నేను నీ అభిప్రాయం చెప్పమ్మ చెల్లెల కొండమ్మదేవి.
గోవిందా నారాయణ నాయనా, చూడరా, ఇరవై ఆరేళ్ల తర్వాత మా ఇంటి దగ్గరకు వచ్చి పట్టు చెల్లించాలంటే ఏమనుకున్నాను చూడు.
ఓ
పెళ్లి కోరిక తెలిసి నా దగ్గరకు వచ్చాడు నాయనా.
అంటే నీ కూతురు అడగను వచ్చినాడా?
అవును బాబు.
ఆయనకి ఇచ్చే కంటే నీళ్ళు లేని బాయిలోకి దోచేయి.
అయితే ఇప్పుడు నన్ను ఏం చెప్పు చెప్పు నాయనా.
మీ అన్నకి ఇచ్చినావనుకో వాళ్ళ అమ్మను కుయ్యి.
అవులే
ఇదే చెల్లెలు చెప్పిన మాట నువ్వు.
అన్నయ్య, కాదు అయినా సరే
నేను చెప్పకేం.
అవునమ్మా,
ఈ చిన్న కుమారుడు వెంకటరెడ్డికి నా చిన్న కుమారుడు చిన్న నుంచి కళ్యాణం జరిపించాలంటే మీరు చూడగా ఆ యొక్క ఓళ్ళకొండ పట్టణంలో శివుని పూజిస్తారు, శివునామేశ్వరిస్తారు.
సరే అవునమ్మా
మేము చూడగా ఈ యొక్క పాలకొండలు ఎప్పుడు చూసినా హరినామ సంకీర్తన చేస్తాము, గోవింద నారాయణమని అంటాము అన్నయ్య.
చెల్లె కొండమ్మా,
శివ మతానికి హరిమతానికి వైరమే కదా. అలాంటిది మీరు మీ శివమతం విడిసి మా హరిమతులకు వచ్చినట్లుగా పాలు బట్టి ప్రమాణం చేస్తే స్వర్గస్థులమైన మన తల్లిదండ్రుల సాక్షిగా, ఆకాశవేణి భూదేవి సాక్షిగా, ఈ సూర్య చంద్రాలు సాక్షిగా, చూసే సభవారి సాక్షిగా నాకు పాలు బట్టి ప్రమాణం చేస్తే నా బిడ్డనిస్తాను.
సరే అమ్మా
లేకపోతే ఎంత మాత్రం నా బిడ్డను ఇవ్వలేనన్నయ్యా.
చెల్లె కొండమ్మదేవి, నీ కరువు వాసన నాకు ఆడిపిడి సంతానం ఎవరికి తెలిసినాదు.
అన్నయ్య, అవును
అప్పుడు నేను కూడా శివనామం వదిలేసి హరినామం ధరించుకొని నీ పాల్గొన్న పట్టణానికి వచ్చిన నమ్మ చెల్లె కొండమ్మదేవి.
అవునన్నయ్య, అవులే. అయితే నాకు పాలు బట్టి ప్రమాణం చెయ్యన్నయ్యా.
నీ ఆగిన ప్రకారం నమ్మ చెల్లె కొండమ్మదేవి.
అవునన్నయ్య.
ఆహా చెల్లెలా నా ముద్దు చెల్లెలా చెల్లెల కొండమ్మ, అమ్మ నా ముద్దు చెల్లెలా. మన పల్లె తమరే పాదాల నువ్వు బిడ్డన ఇస్తావా?
లేకుంటే ఎంత ఏడు కూడా అమ్మని చేస్తున్నాడు చూడు. వెనకంటి ఇప్పుడు చెల్లెలు ఎంత మటుకు ఇట్లా చేస్తున్నాడు.
ఏరా తలారి చెల్లెలేకుండమ్మా.
అన్నయ్య, నీవు నాకు పాలు పెట్టి ప్రమాణం చేశావు.
అవును అవును
ఇప్పుడు కూడా నా నా బిడ్డను ఇవ్వకపోయినా మన అన్నా చెల్లెలు రక్త సంబంధం ఏముంటుంది అన్నయ్య?
సరే. అవునమ్మా చెల్లెలేకుండమ్మ దేవి.
కాబట్టి సంతోషంగా నా బిడ్డ ఇస్తాను. కానీ నాకు లేక లేక ఆరు మంది సంతన ఒక్కగానే ఒక ఆడబిడ్డే కదా.
సరే
కాబట్టి నా ఇంటి దగ్గర అంగరంగ వైభవంగా పదహారు దినాలు అరివేని పెళ్లి జరిపిస్తాను అన్నయ్య.
చెల్లెలేకుండమ్మా, మన వాళ్ళు కూడా పట్టుకుని మనకి ఏమి కుదవురాద తల్లి.
అన్నయ్య, మాకు ఏమి తక్కువ ఉన్నదయ్యా?
అమ్మా అవును
మాకు కూడా ఏమి తక్కువ లేదన్నయ్యా. ఎంత మాత్రం నా ఇంటి దగ్గర కళ్యాణం జరిపిస్తానయ్యా. వద్దన్నయ్యా, వద్దన్నయ్యా.
తలారి
ఏమిరా?
ఏడన్నా డ్రామాలు ఇచ్చిందా వారు చేసి పెడితే బాగా తినేసి శరీరం పెంచుకున్నావు. ఇటు తిరిగో,
ఏడ్రా
నీకు ఏమన్నా తెలివి ఉందా?
ఏమన్నా నిదానం తెలుపు.
కాదు, అమ్మ ఏం చెప్తా ఉంది? వద్దునయ్యా, నాకు ఆ కదిరి దేవుడు గణపతిలేటి వెంకటరమణ స్వామి పాండురంగ స్వామి ఎంత కావాలో అంత వైభవంగా ఇచ్చినారన్నా మీ బిడ్డను తోడుకొని మా నగరికి రాండి,
అవును.
ఏ ఖర్చు అంతా నాదే. అవునైనా?
నాలుగు వందల యాభై బస్సులకు రాండి, ఒక రూపాయి మీకు ఖర్చు వద్దు, పదహారు రోజులు అరివేని పెళ్లి చేస్తాను అంటా ఉంది.
అవును.
మనం అట్లే పాలైపోతాము.
మనకి
మనకి ఏం కొదవున్నది?
మనకేముంది?
ఏం లేదురా?
ఒక గిన్నె ఒక ప్లేటు
చెప్పు.
కాదురా. ఏయ్ చింతామణి పోతురా, మా ఆయన బంగ్లా ఉంది.
ఇట్లా పట్టుకొని కొడతావా? నీ పెళ్ళాం నా కాడు పిలుచుకొని డోర్ కాడు కాసుకోవచ్చు.
ఏ డోర్ బిల్లు ఇచ్చేది మనము.
మీదే
రే చింతామణిలో మా ఆయనది బంగ్లా ఉంది.
బంగ్లా ఎవరిది?
ఎవరిదే?
వాయిదా రామిరెడ్డిది.
ఏ ఇంకా సూర్యుడు పాపము అయింది.
వెయ్యి బాత్రూమ్ అంత ఉంది.
అయ్యో నాయనా. సరే అన్నయ్య, నీవు నీ ఓలగొండకు వెళ్ళి నీ చిన్న కుమారుడు మగలంటే పెళ్లి కుమారు చేసుకుని నా పాలగొండకు వస్తే నా ఇంటి దగ్గర కళ్యాణం జరిపిస్తాను కదా అన్నయ్య.
నీ ఆగిన ప్రకారం చెల్లెలు కూడా మీదవి.
నాయనా, నా ఇంటి బిడ్డ తలారి, నువ్వు కూడా పెళ్లికి రానైనా.
అమ్మా
నీ భార్య బిడ్డలు అందరినీ పిలుచుకోరా.
యారమ్మా ఏం తల్లి?
ఎందుకంటే నీకు గుడ్డలు వేసారా నాయనా.
గుడ్డ తెచ్చిందంట, గుడ్డలు తెచ్చిందంట,
ఇవాళ ఇస్తానది
గుడ్డలు తెచ్చినాడు కదమ్మా.
గుడ్డలంటే ఇప్పుడు కాదురా, పెళ్లికి తెచ్చినారా?
పెళ్ళికా నారాయణ, ఉండేది ఒక డాడీ ఉంటే నా పెళ్ళం ముట్టి కాలేసింది, ఖాళీగా ప్యాంట్ చేసుకుని వచ్చేసినా.
అవును.
ఇప్పుడు కానీ ఈ గుడ్డలు తెగదీసిందో వీళ్ళు పరా ఎంత పని చేస్తాడు
తలారి తలారి, ಈಗ మన ముహూర్తాలు నెరవేర్చుకొచ్చినాం కదా. డైరెక్ట్ కట్టప్ప
ఏంటా
ఏ గిఫ్ట్
అయ్యే ఆమె గుడ్డలు తెట్టానని తిప్పేస్తా ఉంటే లోపల నాకు రెండు డైరీ కాదు రెండు డైరీలు ఉన్నాయా?
నేను తెచ్చిండే పట్టు చాలు నీకు.
ఒక డైరీ చోట నాకు ఏం కొనుక్కుందో ఏం లేదో మొన్న వేసుకుని నీళ్ళు పోసుకునే మళ్ళీ నాకు ఒకటే ఐడియా ఉండింది.
తప్పుడు. అందుకని
అది ఉతికేసింది నా పిల్లలు మారేసింది. మళ్ళీ అట్లే వచ్చేసింది ఖాళీ ఇక్కడ ప్యాంట్ చేసుకుని.
కానీ మాటల పద మరి భయం ఏముంది? కానీ మూర్తాలు నిలుచుకుని ఓగుడు ప్రేమ బయలుదేరుతాం.
వెళ్దామా?
అలాగే వెళ్తామా?
భయ్యా.